శుభోదయం. ఈరోజు చంద్రమ్మ బ్రహ్మం గారి మఠంలో ఉన్నప్పుడు నేర్చుకున్న పాట పాడుతుంది.
నమ్మేతినయ్యా నీ గురునామము నమ్మేతినయ్యా. వృక్షమే ఒకటైన పక్షులే పదివేలు, చెట్టు విడిసిన పక్షిని నేనైతే గద గురుడా నమ్మేతినయ్యా. నీ గురు పాదము నమ్మేతినయ్యా. కొండ వంటిది ఎండ, గొడుగు వంటిది నీడ, నీడల గడిసేపు నిలుసుంటి గద గరుడు, నీడల గడిసేపు నిలుసుంటి గద గురుడా నమ్మేతినయ్యా. నీ గురు పాదము నమ్మేతినయ్యా. కొండ వంటిది ఎండ, గొడుగు వంటిది నీడ, నీడల గడిసేపు నిలుసుంటి గద గురుడా నమ్మేతినయ్యా. నీ గురు పాదము నమ్మేతినయ్యా. వృక్షమే ఒకటైన పక్షులే పదివేలు, వృక్షమే ఒకటైన పక్షులే పదివేలు, చెట్టు విడిసిన పక్షిని నేనైతే గదా గురుడా నమ్మేతినయ్యా. గురు పాదము నమ్మేతినయ్యా. కొండ వంటిది ఎండ, గొడుగు వంటిది నీడ, నీడల గడిసేపు నిలుసుంటి గద గరుడా, నీడల గడిసేపు నిలుసుంటి గద గురుడా నమ్మేతినయ్యా. నీ గురు పాదము నమ్మేతినయ్యా.